చాలా కాలంగా వేచి చూస్తున్న జర్నలిస్టు సమస్యకు ముగింపు పలికిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు పలికిన మంత్రి పొన్నం ప్రభాకర్. మండలాలలో, జిల్లాలలో స్థిర నివాసం ఉండడం వల్ల అక్కడ ఇబ్బందులు లేవు. వృత్తిపరంగా అన్ని జిల్లాల పట్టణాల నుంచి ఇక్కడికి వచ్చి వృత్తి చేస్తున్నారు. ఇల్లు పెద్ద కళ. 18 సంవత్సరాల తర్వాత పరిష్కారం జరిగిందని అన్నారు. నేను గ్రామీణ ప్రాంత హుస్నాబాద్ నుంచి నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నాను. క్షేత్రస్థాయిలో జర్నలిస్టుల ఇబ్బందుల్లో ఉన్నారు. గ్రామీణ ప్రాంత జర్నలిస్టుల విషయంలో కూడా సానుకూలంగా వ్యవహరించారని అన్నారు.
ఒక గ్రామీణ ప్రాంత నియోజకవర్గం హుస్నాబాద్ లాంటి నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహించే సందర్భంలో ఈరోజు గ్రామీణ అక్రిడేషన్లు, జర్నలిస్టులు నైపుణ్యత లేదా నైతిక విలువలకు సంబంధించి శ్రీనివాసరెడ్డి గారు చెప్పినారు కాబట్టి నేను ఆ మాటల జోలికి పోను. కానీ దయచేసి క్షేత్రస్థాయిలో నిజంగా ఇబ్బందుల్లో ఉన్నటువంటి కొంత జర్నలిస్టులు ఉన్నారు, వారికి కూడా వృత్తిలో నైపుణ్యం ఉండి నిబద్ధతతో పనిచేయగలిగి వారు ఎటువంటి పొరపాటు చేయకుండా ఉండాలంటే ఎక్కడైతే అవసరం ఉండి ఇల్లు లేదనుకుంటారో వాళ్ళందరూ కూడా ఒక చట్టంలోనే ఏదైనా ఒక పద్ధతిని చేసి రాష్ట్ర వ్యాప్తంగా మండల కేంద్రాల్లో, జిల్లా కేంద్రాల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ, ఎందుకంటే 2000 నేను అనుకుంటా నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కరీంనగర్లో అప్పుడు దేవులపల్లి అమర్ గారు వారందరూ అక్కడ ఉండ్రి, రమణారావు గారు కూడా అక్కడ ఉండ్రి, వీళ్ళందరూ కూడా అప్పుడు ఆ రోజు మరి అక్కడ జర్నలిస్టులకు స్థలాలు ఇచ్చడం జరిగింది. అట్లనే ఇప్పుడు కూడా ఒక చరిత్రలో నిలిచిపోవాలనుకుంటే అప్పుడు ఆనాడు జర్నలిస్టుల కాలనీలుగా ఎట్లయితే ఏర్పడ్డాయో రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో మేమంతా కూడా వినడం, మేము చెప్పిందే మీరు వినాలనేటువంటి మనస్తత్వం ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ కాదు. ప్రజాస్వామికంగా అన్ని వర్గాలు బాగుండాలి, అందరూ బాగుంటేనే ప్రజాస్వామ్యం బాగుంటుంది. ప్రజాస్వామ్యాన్ని నమ్మకంగా రాజ్యాంగాన్ని రక్షించే విధంగా పరిపాలించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందులో మీ అందరూ అభిప్రాయాలు తీసుకుంటా ఉంటారు కాబట్టి నేను కూడా ఒక పౌరుడిగా మంత్రి అయినప్పటికీ కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న జర్నలిస్టులకు సంబంధించి మరి వాళ్ళ ల్యాండ్స్ కూడా కొంచెం సానుకూలంగా స్పందించాలని కోరుతూ మీ అందరికీ పేరు పేరున నిజంగా కూడా ఇలా చాలా సంతోషంగా ఉంది. మీ అందరినీ ఇక్కడ చూస్తున్నట్టయితే 18 సంవత్సరాలు అనేది చాలా తక్కువ సమయం కాదు. ఒక పుట్టిన పిల్లాడు ఓటేసే హక్కు దాకా వచ్చినటువంటి వయసు ఇలా ఆయన కూడా మేజర్ అయిపోయి అటువంటి పరిస్థితుల్లో మీ అందరూ కూడా ఈరోజు ఒక జాగా ఓనర్ అవుతున్నందుకు మీ అందరికీ నాకు మరొక్కసారి హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా ఆ ఏరియా రంగారెడ్డి జిల్లాలో వస్తుంది కావచ్చు, బషీర్బాగ్ అయినప్పటికీ కూడా కార్యక్రమం సందర్భంగా మీ అందరికీ పేరు పేరున వ్యక్తిగతంగా నా ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఈ నవరాత్రుల సందర్భంగా పొందుతున్న ఈ యొక్క జాగా ఎటువంటి విఘ్నాలు లేకుండా మంచి గృహ నిర్మించుకొని మరి యొక్క గృహ ప్రవేశం కూడా తొందరలో జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ అందరికీ నా శుభాకాంక్షలు చెప్తూ.